విశాఖలోని హెచ్పిసిఎల్లో భారీ పేలుడు సంభవించింది. రఫ్ సైట్ లోని గ్యాస్ కంప్రెసర్ పేలడంతో దాంట్లో పనిచేస్తున్న కార్మికులు భయంతో పరుగులు తీశారు. అటు సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేస్తున్నారు. విశాఖ ఇండస్ట్రియల్ ఏరియాలో వరుస ప్రమాదాలతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
హెచ్పిసిఎల్లో భారీ పేలుడు సంభవించింది. రఫ్ సైట్ లో గ్యాస్ ఒక్కసారిగా కంప్రెసర్ పేలడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. భారీ శబ్దంతో ఈ ఒక్కసారిగా ఈ కంప్రెసర్ పేలడంతో మంటలు అనేవి ఎగసిపడుతూ ఉన్నాయి. ఇది బ్లూ షెడ్ వద్ద ఈ సంఘటన అనేది చోటు చేసుకుంది. ఈ వెంటనే ఈ ప్రమాదం జరగడంతో హుటాహుటిన కార్మికులంతా కూడా ప్రాణభయంతో అంతా కూడా పరుగులు తీశారు. ఇప్పటికీ సైతం కూడా కార్మికులంతా గేటు బయటే ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి అగ్నిమాపక సిబ్బంది అంతా కూడా సంఘటన స్థలానికి చేరుకొని మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది మొత్తం కూడా గ్యాస్ లీకేజ్ కారణంతో భారీగా అయితే మంటలు అనేవి ఎగసిపడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న స్థానికులు సైతం కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఆ గత వారం రోజుల క్రితం చూసుకున్నట్లయితే కనుక వర్షాల కారణంగా ఒక రిఫైనరీలో సైతం కూడా ఈ పిడుగుపడి ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. దానికి సైతం కూడా రెండు రోజుల పాటు సమయం పట్టింది. నేవీ హెలికాప్టర్ సాయంతో ఆ మంటలన్నింటినీ కూడా పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. ఆ ఘటన మరొక ముందే మరొకసారి ఈ హెచ్పిసిఎల్ లో ఈ గ్యాస్ ప్రమాదం చోటు చేసుకోవడంతో పెద్ద ఎత్తున మంటలు అనేవి చెలరేగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే కార్మికులకు ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అధికారులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదానికి గల కారణం ఏంటనే దాని మీద కూడా అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. మానవ తప్పిదం వల్ల జరిగిందా లేకపోతే యాక్సిడెంటల్ గా ఏమన్నా జరిగి ఉంటుందా అనే దాని మీద కూడా అయితే ఆ అక్కడ ఉన్న అధికారులు సైతం కూడా ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అక్కడ గ్యాస్ లీకేజ్ కావడంతో అక్కడ ఉన్న స్థానికులు సైతం కూడా భయాందోళనకు గురవుతున్నారు. మరొక వైపు కార్మికులు సైతం కూడా ప్రాణభయంతో అంతా కూడా అక్కడే వేచి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అంటే జార్జ్, ఇప్పుడు ఏదైతే కంప్రెషన్ లో మంటలు చెలరేగాయో అంటే అది అక్కడికే పరిమితం అనుకోవచ్చా? మరి దానికి సంబంధించి చెకింగ్ చేసిన తర్వాత కార్మికులు విధుల్లో చేరే అవకాశం ఉందా?
దానికి సంబంధించి కార్మికులైతే ప్రస్తుతానికి మంటలు అదుపులోకి వచ్చిన తర్వాత అయితే వెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ప్రాంతంలో హెచ్పిసిఎల్ ఇప్పటికే విస్తరణ పనులు అనేవి చేపడుతూ ఉంది. ఈ విస్తరణ పనులు చేపడుతూ ఉన్న నేపథ్యంలోనే ఒక్కసారిగా అక్కడ ఈ గ్యాస్ సంబంధించి లీకేజ్ కావడం, అక్కడైతే మంటలు అనేవి చెలరేగుతూ ఉండడంతో అక్కడ ఉన్న కార్మికులు సైతం కూడా వెళ్లేందుకు సైతం కూడా భయపడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఆ మంటలు అనేవి పూర్తిగా అదుపులోకి తీసుకువచ్చిన తర్వాత మాత్రమే కార్మికులు మరలా విధుల్లోకి చేరే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికైతే మంటలను అదుపు చేస్తూ ఉన్నారు కాబట్టి పక్కన ఉన్న వాటికి వేటికి కూడా వ్యాపించుకోకుండా ఉండేందుకైతే చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇటు ఈ ప్రమాదానికి గల కారణాల మీద కూడా అక్కడ ఉన్న అధికారులు ఏం జరిగి ఉంటుంది అనే దాని మీద కూడా ఒక విచారణ అనేది చేస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే వరుస ప్రమాదాలు జరుగుతూ ఉండడంతో ఈ హెచ్పిసిఎల్ పరిసర ప్రాంతాల్లో ఎందుకంటే ఇవన్నీ కూడా పెట్రోలియంకు సంబంధించి ఉత్పత్తులు అనేవి చేస్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటి ప్రాంతాల్లో ఒక్కసారిగా ఇలాంటి పేలుళ్లు సంభవించడం, భారీగా మంటలు ఎగిసిపడుతూ ఉండడం నేపథ్యంలో అక్కడ స్థానికులు సైతం కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు.
Okay,
మరొక వైపు అగ్నిమాపక సిబ్బంది సైతం కూడా ఆ మంటలను అయితే అదుపులోకి తెచ్చేందుకైతే విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
thank you George for the updates.